రాయలసీమ రైతులను ఉల్లి కోయకుండానే కన్నీళ్లు పెట్టిస్తుంది. ప్రతి సంవత్సరం ధర పెరుగుతుందని ఆశపడ్డ ఉల్లి రైతులకు భంగపాటే మిగులుతుంది. ఊహించని ఉపద్రవంలా వచ్చిన కరోనా ఆరుగాలం శ్రమించి ఉల్లి సాగు చేస్తే అమ్ముకునే పరిస్థితి లేకుండా చేసింది. పండించిన పంటకు మద్దతు ధర లభించకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడుతున్నారు ఉల్లి రైతులు.
Kurnool జిల్లా ఉల్లికి రాష్ట్ర వ్యాప్తంగా ఓ ప్రత్యేక స్థానం ఉంది. ప్రభుత్వాలు మారినా, పాలకులు ఎందరు వచ్చినా తమ సమస్యలు మాత్రం తీర్చే నాదుడే లేడంటూ ఉల్లి రైతులు వాపోతున్నారు. మద్దతు ధర పక్కన పెడితే కనీసం గిట్టుబాటు ధర కల్పించాలంటూ ఎన్నిసార్లు ఆందోళన చేసినా తమ గోడు వినేవారు ఎవరని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఉల్లి ధర మరింత పతనం కావడంతో ఇక చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యల వైపు అడుగులు వేయాల్సిందేనంటూ భారంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఊహించని ఉపద్రవం రైతన్నలను ఆవేదనకు గురిచేస్తోంది. అతివృష్టి, అనావృష్టి పరిస్థితులను తట్టుకుని శ్రమించి పంటలు పండిస్తే కరోనా కాటు వేసింది. పంట ఉత్పత్తుల మార్కెటింగ్ను దెబ్బతీసింది. పంట కోత, రవాణా, ఎగుమతులు, మార్కెటింగ్ సాగక ధరలు పడిపోయి రైతులు బాగా నష్టపోయారు. పండించిన పంట అమ్ముకునే పరిస్థితి లేకుండా పోయింది. కర్నూలు జిల్లాలో ప్రధాన పంటగా ఉల్లిని సాగు చేస్తారు. ఈ ఏడాది జిల్లాలో దాదాపు లక్ష మంది రైతులు ఉల్లి పంట సాగు చేశారు. పంట చేతికొచ్చే సమయానికి ఉల్లి ధరలు ఒక్కసారిగా పడిపోయాయి. ప్రస్తుతం కిలో ఉల్లి ధర నాలుగు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల లోపు ఉండటంతో ఉల్లి రైతులు లబోదిబోమంటున్నారు. వేలు లక్షలు ఖర్చు చేసి పంట సాగు చేస్తే పెట్టుబడి కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఉల్లి మార్కెట్ జరగకపోవడం వల్ల ఈరోజు రైతులు దళారీల చేతిలో పడి నాలుగు వందలు ఐదు వందలు కింటా అమ్మే పరిస్థితి ఉంది. వాళ్ళ పండించిన పంటకు గిట్టుబాటు ధర రావట్లేదు. కనీసము మద్దతు ధర, గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించే విధంగా కింటంకు ఒక పదహైదు వందల రూపాయలు కల్పించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుంటే ఈరోజు ఉల్లి రైతులు వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కున్నట్లు అవుతుంది, లేదంటే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ప్రభుత్వం ఆలోచించాలా. ఈరోజు అనేక సాకులు చెప్తున్నారు. కరోనాను అడ్డం పెట్టుకొని యథార్థిగా వాళ్ళ చేయాల్సిన పని చేసి చేసుకుంటూ పోతున్నారు.
కర్నూలు జిల్లాలో పండించిన ఉల్లి అనేక ప్రాంతాలకు ఎగుమతి అవుతోంది. అయితే ఇతర ప్రాంతాల్లో కూడా నిలువలు ఉండటంతో కర్నూలు ఉల్లికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం లేదు. దీంతో పంటను ఎలా అమ్ముకోవాలో తెలియక తీవ్ర ఇబ్బంది పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ ఉల్లి పంట అమ్ముకోవడానికి కర్నూలులో మార్కెట్ యార్డే మన జిల్లాలోన మొదటి మార్కెట్ యార్డ్, ఇదే మార్కెట్ యార్డ్ మనకు ఉండేది మన జిల్లాలోన. స్టేట్లోనే ఒక రకమైన ఒక పెద్ద మార్కెట్ యార్డు ఉల్లిగా ఉల్లికి. ఆ ఉల్లి అమ్ముకోవడానికి రైతులు రావాలనుకుంటే ఈరోజు మార్కెట్ యార్డు బంద్ ఉంది. ఒక రకంగా రైతులకి ఇది పెద్ద ఎత్తున నష్టం జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. మరి ఇట్లుంటే ఇక్కడ ఉల్లి రైతులు ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే మన వ్యవసాయ మార్కెట్ వాళ్ళు మాత్రము మహారాష్ట్ర నుంచి ఉల్లి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాళ్ళు వ్యాపారస్తులకు అమ్ముకుంటున్నారు. మరి ఇదేం ఇదేం మతలబో మనకేం అర్థం కాని పరిస్థితి.
కరోనా సంక్షోభాన్ని ఉల్లి వ్యాపారులు అవకాశంగా మార్చుకుంటున్నారు. తక్కువ ధరకు కొనుగోలు చేసి అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. ఈ కొనుగోలు వ్యవహారం మార్కెట్ అధికారులు చూస్తుండగానే జరుగుతుందని రైతులు వాపోతున్నారు.
పంట ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ధరలతో సంబంధం లేకుండా తమకు శాశ్వతంగా ఓ ధరను నిర్ణయించాలని ఇప్పటికే పలుసార్లు ఆందోళన చేస్తూ రైతన్నలు అధికారులను, నేతలను మొరపెట్టుకుంటున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆందోళన సమయంలో మాత్రం వచ్చి వారికి ఊరటనిచ్చి వెళ్ళిపోవటం పరిపాటిగా మారిపోయింది. మరోపక్క పంట తక్కువగా ఉన్న సమయంలో ధర అధికంగా పలకడం, పంట ఎక్కువగా వచ్చిన సమయంలో ధర తక్కువగా పలకడం ఆనవాయితీగా వస్తుంది. దీంతో రైతన్నలు చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యల వైపు అడుగులు వేయాల్సిన పరిస్థితి.
పంట దిగుబడి ఎక్కువగా వచ్చిన సమయంలో ధరలు అమాంతంగా పడిపోవటం, పంట దిగుబడి తక్కువగా వచ్చినప్పుడు ధరలు ఆకాశాన్ని అంటడం పరిపాటిగా మారిపోయింది. పంటతో సంబంధం లేకుండా శాశ్వత ధరను నిర్ణయించాలని ఉల్లి రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదన్న పెద్దల సామెత ఉల్లిని పండించే అన్నదాత విషయంలో మాత్రం నిజమవ్వటం లేదు. ప్రతి సంవత్సరం ఉల్లిని పండించి ఆశగా ధర కోసం ఎదురు చూడటం, ఆ తర్వాత భంగపడటం రైతన్నకు పరిపాటిగా మారింది. ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఉల్లికి శాశ్వతంగా ఒక మద్దతు ధరని నిర్ణయిస్తే ఉల్లి రైతుల ఆత్మహత్యలు ఆపే అవకాశం లేకపోలేదు. మరి ఇప్పటికైనా ఉల్లి రైతు కన్నీళ్లు తీర్చి ఆ దిశగా ప్రభుత్వాలు, పాలకులు అడుగులు వేస్తారని మనము ఆశిద్దాం. కెమెరామెన్ కిరణ్తో హరికిషన్, హెచ్ఎంటీవీ, Kurnool జిల్లా.